హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు మన వీడియో ఏంటంటే, ఏంటి పిండి అంటున్నారా? సో ఇదైతే పప్పు బియ్యం అండి. మనం దోశ బ్యాటర్ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలి. ఫోర్ అవర్స్ నానాలి పప్పు బియ్యం. ఒక గ్లాస్ పప్పు అలాగే ఒక గ్లాస్ బియ్యం కడిగి నానబెట్టుకోవాలి ఫోర్ అవర్స్. ఓకేనా అండి? సో ముప్పావు కప్పు బెల్లం సిరప్పు.
ముప్పావు కప్పు బెల్లం సిరప్పు.
ఇప్పుడు పిండి గ్రైండ్ చేసేసుకొని ఇలా పెట్టుకున్నాము. ఇప్పుడు బెల్లం కూడా కలుపుకొని మనం దిబ్బరొట్టెలు వేసుకుందాం. చిటికెడు సాల్ట్. ఇప్పుడు బెల్లం అలాగే పిండి బాగా కలపాలండి. సాల్ట్ కూడా వేసాం కదా. దోశ బ్యాటర్ కాకుండా ఇంకొంచెం గట్టిగా రుబ్బుకోవాలి పిండి. చూసారు కదా ఇందాకడ ఎలా ఉందో బ్యాటరు. సో అలా రుబ్బుకోవాలి. సో ఇప్పుడు బెల్లం కలిపేసాం కదండి పిండిలో. ఇదిగోండి కొబ్బరి కూడా వేసుకుంటున్నాం. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. కొబ్బరికాయలో ఒక చిప్ ఉంటుంది కదండి, సో అది వేసాం తురుముకొనేలాగా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ కూడా ఆన్ చేసామండి. ఇప్పుడు లైట్గా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కూడా హీట్ అయింది.
హీట్ అవ్వకపోయినా బాధలేదు, సిమ్లో ఉన్నప్పుడే వేసేసుకోవచ్చు. పెద్ద గరిటె పెట్టుకుంటే బాగుండేది.
సో ఇలా మందంగా వేసుకోవాలండి. ఇది ఎప్పుడు రెసిపీ అనుకుంటున్నారు? అమ్మమ్మ వాళ్ళు చిన్నప్పుడు రెసిపీ.
అప్పుడు పొలం పనికి వెళ్ళేవాళ్ళు కదా మగవాళ్ళు, అంటే పెద్దవాళ్ళు, పొలం పని ఎక్కువ చేసేవాళ్ళు కదా. అప్పుడు ఇలాంటి బెల్లంతో వేసి వాళ్ళు పనిలో నుంచి రాగానే బెల్లంతో వేసి పెట్టేవాళ్ళు. చాలా బలంగా ఉండేవాళ్ళు అప్పుడు. గడ్డి మోపులు మోసేవాళ్ళు, ఒడ్లు అన్నీ భుజాల మీద మోసుకునేవాళ్ళు కదా. అప్పుడు చాలా బలంగా ఉండేవాళ్ళు. అప్పుడు ఈ వేసి పెట్టేవాళ్ళు అన్నమాట.
అప్పుడు స్వీట్ రెసిపీ అలాగే బలమైన రెసిపీ.
అప్పుడేముంది, రోట్లో రుబ్బుకొని చక్కగా గబగబా అప్పుడప్పుడు వేసేసుకునేవాళ్ళు. మిక్సీలో ఏమి ఉండేవి కాదు కదా.
అవునమ్మమ్మ, ఇవాళ అయితే మేము
మూత పెట్టమ్మ.
స్వీట్ దిబ్బరొట్టె చేస్తున్నాం. అంతేనామమ్మ? బెల్లం దిబ్బరొట్టె. ఇప్పుడు మూత పెట్టుకుందామండి.
వావ్,
ఇదిగోండి ఇలా చక్కగా స్లోగా కాలాలన్నమాట. ఇదిగోండి చాలా
అలా హోల్స్ రావాలంటండి.
చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇదిగో స్లోగా మనం ఇలా నా చెయ్యి
స్లోగా టర్న్ చేసుకుందాం. ఆయిల్ ఉంది కదా, జారిపోతుంది. ఫాస్ట్గా వేసారనుకోండి ఆయిల్ మీ మీదే పడుతుంది.
అసలు ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, కొంచెమే చాలు, చాలా బాగుంటుంది టేస్ట్. చాలా చాలా.
ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. సేమ్ రెండు వైపులు అలాగే కాలాలి.
ఇదిగోండి చూసారు కదా,
ఇప్పుడు టూ సైడ్స్ కాలిపోయినాయి. చూడండి ఎంత కలర్ ఎంత బాగుందో. నెక్స్ట్ ఇంకోటి కూడా వేద్దామండి. ఇదిగోండి ఇప్పుడు మా క్లైమేట్ చూడండి, ఫుల్ వర్షం పడుతుంది. సేమ్ అలానే ఇలా కొంచెం మందంగా వేసుకోవాలి. దెబ్బరొట్టు అంటారు, ఐడియా ఉందండి? సేమ్ అదే ప్రాసెస్, కాకపోతే బెల్లం కొబ్బరి వేసుకుంటాం.
బెల్లంతో, బెల్లం కొబ్బరి, కొబ్బరి ముక్కలు ముక్కలుగానే వేసుకోవచ్చు, ఇలా తురుమైనా వేసుకోవచ్చు అండి. చాలా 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 బాగుంటుంది, ట్రై చేయండి. బలం కూడా.
మూత పెట్టేసుకుందాం. ఇలా స్లోగా టర్న్ చేసుకోవాలి. హాయ్ అండి, చూసారు కదా కొబ్బరి బెల్లంతో దిబ్బ రొట్టెలు అయితే రెడీ అయిపోయినాయి. సో ఇవైతే టూ డేస్ కూడా నిల్వ ఉంటాయండి. చాలా చాలా బలం అన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.